జోహార్ గీతాంజలి, జోహార్ గీతాంజలి. Down down Nara Chandrababu Naidu, Nara Chandrababu Naidu. Pawan Kalyan, Pawan Kalyan, Pawan Kalyan, Pawan Kalyan. Johar Gitanjali, Johar Gitanjali, Johar Gitanjali. Chandrababu, Chandrababu. Pawan Kalyan, Pawan Kalyan, I TDP, I TDP. Johar Gitanjali, Johar Gitanjali, Johar Gitanjali.
ఇక్కడ వచ్చేసిన పత్రికా విలేకరులకందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. 2 రోజుల క్రితం గీతాంజలి అనే అమ్మాయి ఈ తెలుగుదేశం సోషల్ మీడియా వాళ్ళందరూ చేసిన ఇబ్బందితో ఆమె మరణించడం అందరూ గమనించాల్సిన విషయం. నిన్నటి దినం కొంతమంది ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళే ఆ స్పాట్లో ఉన్నట్లు, వాళ్ళే అక్కడ చూసినట్లుగా ఆమె ట్రైన్ దాటుతానింది, ఆ ట్రైన్ గుద్దింది, మళ్ళీ హాస్పిటల్కి పిలుచుకొని పోయినారు అంటే వీళ్ళేమైనా కొత్తలో ఉన్నట్లు వీళ్ళు చెప్పిన విషయం అయితే నాకైతే హాస్యాస్పదం. ఎందుకంటే ఒక మహిళ చనిపోయింది, ఒక మహిళ, మీరు కూడా తప్ప ఒప్పో మేము చర్య తీసుకుంటాం, బాధ్యతలు శిక్షించండి అని చెప్పిందంటే సంతోషించే వాళ్ళము. మేము మీకు ఎవరికి వ్యతిరేకంగా మాట్లాడడం లేదు. ఎందుకంటే కొంచెం ఆలోచించండి, ఇద్దరు బిడ్డల తల్లి, మన వాళ్ళిద్దరు ఆడబిడ్డలకి ఎవరు దిక్కుంటారు? ఇప్పుడు మనము డబ్బు సాయం అయితే చేయగలమనైతే చేయగలుగుతాం, కానీ వాళ్ళకి పోయిన తల్లిని మనం తిరిగి ఇవ్వగలుగుతామా? ఇవంతా మీరు ఆలోచించాలా? మీరు అంటున్నారు అక్కడ ఏమీ జరగలేదు, అక్కడ ఏమీ కాలేదు అనేసి.
మన ఈ విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్న వీళ్ళు వాళ్ళు పవిత్ర మురళీకృష్ణ గారు ఆడికి పోయినప్పుడు వాళ్ళు స్వయాన వాళ్ళ భర్త వాళ్ళకి చెప్పినాడంట. ఏమనంటే, రాత్రి నాకు ఫోన్ వచ్చింది, మీకు భర్తకి చెప్పడము, మీకు చూపించే మెసేజ్లు కొన్ని ఉంటాయి, చూపించలేని మెసేజ్లు కొన్ని ఉంటాయి. నేను మానసికంగా ఆ మెసేజ్లు నేను చూపించలేను, అవి ఇబ్బంది పడినాను. వాళ్ళు ఎంత బాధపడింటే ఆమె వాళ్ళ భర్తకు చెప్పిందంట, మేము చూపించే మెసేజ్లు మీకు చూపించలేను కాబట్టి నేను చనిపోతానంటే వద్దు వద్దు అని అడుక్కున్నా కూడా ఆమె చనిపోయే ముందు వాళ్ళ భర్తకు ఫోన్ చేసింది. ఆమె మీరు అన్నట్టుగా ఐటీడీపీ వల్ల సోషల్ మీడియా వల్ల చనిపోలేదని మీరు అన్నారు. ఆమె సెల్లో మీరు పెట్టిన కామెంట్స్, మీరు చెప్పిన యూట్యూబ్లో పెట్టిన కామెంట్స్ అన్నీ ఉన్నాయి. అవన్నీ త్వరలోనే రిలీజ్ చేస్తాం. రిలీజ్ చేసినప్పుడు ఎంత గలీజ్గా మాట్లాడారో మా దగ్గర ఉన్నాయి. మేము చెప్పడం ఎందుకు, సోషల్ మీడియాలో మేము పెడతాం, అప్పుడు మీరు నమ్మండి. అంటే మీ ఒకరో ఇంకొకరో పెట్టినారు నేను అనడంలే, మొత్తం గమనించండి ఎవరు పెట్టినారు, ఎంత గలీజ్గా పెట్టినారంటే జగన్మోహన్ రెడ్డికి అండగట్టేది, అక్కడున్న శాసనసభ్యులకి అండగట్టేది. ఒక ఆడ బిడ్డ మనతో రాజకీయం చేయాలని నువ్వు కొట్లాడుకో, నేను కొట్లాడతా, నీ పార్టీ గురించి నువ్వు చెప్పు, నా పార్టీ గురించి నేను చెప్తా, మన సత్తా ఏందో ఎలక్షన్లో తెలుసుకుందాం. అంతేగాని ఒక ఆడబిడ్డని అన్యాయంగా ప్రాణం తీసినారు. ఈ పాపం ఏ ఊరైతే మెసేజ్ పెట్టిన ప్రతి ఒక్క టీడీపీ, ఐటీడీపీ వీళ్ళందరికీ ఆ ఉసురు తాగి నాశనం అయిపోతారని సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చెప్పు.
మొన్నటి రోజున గీతాంజలి అనే ఆమె వైఎస్ఆర్సిపి సభనందు ఆమెకి పట్టా అనేది ఇవ్వడం జరిగింది. ఆమెకి ఈ యొక్క గవర్నమెంట్ వల్ల ఆమెకి చేకూరినటువంటి లబ్ధి ఆమె ధైర్యంగా పత్రికా విలేకరుల సమావేశంలో ఆమె యొక్క ఆనందోత్సవాన్ని, ఆమె యొక్క ఆనందాన్ని వెలిబుచ్చుచు మాట్లాడుకొని వస్తే, అలాంటి తల్లిని కొంతమంది టీడీపీ నాయకులైతేనేమి, జనసేన నాయకులైతేనేమి ట్రోల్ చేసి ఆమె ఆత్మ క్షోభించేలాగా ఆమె విధంగా ఎవరూ పెట్టలేనంత ఘోరాతి ఘోరంగా ఆమె మీద లేనిపోనివి మెసేజ్లు పెట్టి ఆమె ఆత్మహత్య చేసుకునే విధంగా ప్రయత్నించడం చాలా తప్పు. అదే కాకుండా వైఎస్ఆర్సీపీ పార్టీ శవరాజకీయాలు చేస్తుంది అని చెప్తున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ ఎప్పుడు కానీ ఎక్కడ కానీ శవరాజకీయాలు అనేది చేసిన దాఖలాలు లేవు. మీ టీడీపీ పార్టీ చేసింది, జనసేన పార్టీ ఇప్పుడు టీడీపీతో కలుసుకొని జనసేన కూడా అదే భజన చేస్తా ఉంది తప్పితే మా వైఎస్ఆర్సీపీ పార్టీ అయితే ఎప్పుడు కానీ ఏ విధంగానూ శవరాజకీయాలు చేసిన దాఖలాలు లేవు. మా వైఎస్ఆర్సీపీ పార్టీ ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి సీఎం అయినాడో ఆ తక్షణమే ఉప ముఖ్యమంత్రి పదవులు ఇస్తూ ఎస్సీ ఎస్టీ బీసీలను మైనార్టీలను ఒక స్థాయికి తీసుకొని వచ్చినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారు, మా వైఎస్ఆర్సీపీ పార్టీ. జనసేన టీడీపీ చేసినటువంటి కుళ్ళు కుచితాలతో ఆమె చనిపోతే దాని గురించి మా శాసనసభ్యులు మాట్లాడితే మా శాసనసభ్యుల్ని అనవసరంగా ఏదంటే అది మాట్లాడటం సబబు కాదు. వచ్చేసింది, మనం తేల్చుకునే దినాలు కొద్ది రోజులే ఉంది, ఎలక్షన్ వచ్చింది, రండి మేము వస్తాం మీరు పోదాం, ఎలక్షన్లో తేల్చుకుందాం. కానీ ఒకరిపైన అనవసరంగా బురద చల్లడం, బురద చల్లే విధంగా మాట్లాడడం ఎంతవరకు సబబు కాదు. రండి న్యాయంగా పోదాం, ప్రజల దగ్గరికి పోదాం, ప్రజలతో మాట్లాడదాం, ప్రజల దగ్గర ఓట్లు అడుక్కుందాం, అక్కడ చూపించుకుందాం మీరా మేమా అనేది. ఈ విధంగా అనవసరమైన శవరాజకీయాలు, అనవసరమైన మాటలు ఇవి మాట్లాడేది ఎంత మాత్రం సబబు కాదని తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నా.
గుంటూరు జిల్లా తెనాలికి చెందినటువంటి గీతాంజలి అనే ఒక పేద మహిళ, ఒక బీసీ వర్గానికి చెందినటువంటి ఒక మహిళ ఐటీడీపీ వారి వల్ల వారి యొక్క ట్రోలింగ్స్ వల్ల చనిపోయినటువంటి ఒక పేద మహిళ. వారింటికి మేము గత 2 రోజుల ముందు వాళ్ళు వెళ్ళాము. కనీసం వాళ్ళ ఇంట్లో చూసే టీవీ కూడా లేదు. అంత పేద మహిళ. వారి యొక్క హస్బెండ్ 300 రూపాయలు కూలికి పనిచేస్తున్నాడు, బంగారు పని చేస్తూ. అలాంటి పేద మహిళను వేధించి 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 ఆమె ఆత్మహత్య చేసుకునే విధంగా ప్రేరేపించినటువంటి ఐటీడీపీకి చెందినటువంటి దాని కారకులైన చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ గారిని కఠినంగా శిక్షించాలని, దీనికి ఎవరెవరు వెనకాల పాత్ర ఉన్న వాళ్ళందరూ కూడా కఠినంగా శిక్షించాలని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పలమనేరు నియోజకవర్గం నుంచి మన వెంకటగౌడ ఆదేశాలతో ఈరోజు దిష్టిబొమ్మ కాల్చడం జరిగింది. ఆమె ఆత్మకు శాంతి కలగాలని వేడుకుంటున్నాం.
నమస్కారం. ఒక 3 రోజుల ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఇంటి పట్టా ఇచ్చారని చెప్పి గీతాంజలి అనే ఒక బీసీ మహిళ ఆమె సంతోషాన్ని వ్యక్తపరచగా ఈ ప్రతిపక్ష నాయకు ప్రతిపక్షానికి సంబంధించిన ఐటీడీపీ అనే వాళ్ళు ఆమె పైన ట్రోల్ చేసి అసభ్యకరంగా ఆమె పైన లేనిపోనని పెట్టి, ఇంట్లో లేనిపోనని గలాటాలు పెట్టి ఆ మనస్తాపంతో ఆమె రైలు కింద పడి చనిపోవడం జరిగింది. ఇది చాలా బాధాకరం. ఇది దీనికి పూర్తి బాధ్యత ఐటీడీపీ వాళ్ళని మేము తెలియజేస్తున్నాము. ఎందుకంటే గవర్నమెంట్ చేసిన మంచిని చెప్పడం కూడా ఒక తప్పు అంటే ఇది ఎక్కడికి పోతుందో నాకు అర్థం కావడం లేదు. ఇప్పుడు మనం చేసిన మంచిని మనం గుర్తుపెట్టుకోవాలి. మనం చేసిన మంచిని మనకు ఎవరైనా ఏ ప్రభుత్వం అయినా కానీ ఏ మనిషి మంచి చేసినా కానీ మనం గుర్తుపెట్టుకోవాలి. అది ఆమె కర్తవ్యంగా ఆమె దాన్ని తెలియపరిస్తే మీరు దాన్ని తప్పుగా భావించి అయితే దీంట్లో సోషల్ మీడియాలో కానీ బహిరంగంగా కానీ ఆమెను ట్రోల్ చేసి కనీసం ఆమె చనిపోయిన తర్వాత కూడా దాన్ని నిలపకుండా ఇప్పుడు కూడా మీరు దాన్ని ట్రోల్ చేసుకుంటూ ఆమె పైన లేనిపోయిన అభాండాలు వేస్తూ ఆమె కుటుంబాన్ని కానీ ఆమె కానీ ఆమె ఆత్మ కూడా క్షోభ కలిగే విధంగా ప్రవర్తిస్తున్నారు. ఇది చాలా బాధాకరం. ఇది దీన్ని మేము మా పార్టీ తరఫున మేము పూర్తిగా ఖండిస్తూ ఆమె ఆత్మ శాంతి కలగాలని మేము ప్రార్థిస్తున్నాము.
Chandrababu, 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 ITDP, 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 Pawan Kalyan, Pawan Kalyan, Pawan Kalyan.